Hi friends, welcome back to my channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బుంగమూతి పెట్టుకొని బయట నిలబడుతుంది మిస్సమ్మ. ఈలోపు పట్టీలు పట్టుకొని అమర్ బుంగమూతి పెట్టుకున్న మిస్సమ్మ దగ్గరికి వస్తాడు. పట్టీలు చూపించేసరికి మిస్సమ్మ అడుగుతుంది, నాకేనా అండి అని అంటుండగా, నీకే అని చెప్పేసి అంటుండగా, అలా పట్టీలను చూసిన వెంటనే తన కాళ్ళకి పెట్టుకోవాలని చెప్పేసి అమర్ చేతిలో ఉన్న పట్టీలు తీసుకోబోతుండగా అప్పుడు వెంటనే అమర్ ఆ పట్టీలు నేను పెడతానని చెప్పేసి తను మోకాలు కింద ఆని కూర్చొని అప్పుడు మిస్సమ్మ కాలు తీసుకొని తన మోకాల మీద పెట్టుకొని ఆ పట్టీలు పెట్టి ముద్దు పెడతాడు. అలా పెట్టేసరికి మిస్సమ్మ మాత్రం ఒక్కసారిగా తన మనసు పులకరించిపోతుంది. అలా వెంటనే పట్టీలు పెట్టిన తర్వాత తన కాళ్ళకి ముద్దు పెట్టి ఆ కాళ్ళు తీసుకొని తన గుండెకు హగ్ చేసుకొని మిస్సమ్మ I love you అని చెప్పేసి గట్టిగా ఇక ప్రపంచం మొత్తం వినేలా I love Missamma I love you అనేసరికి మిస్సమ్మ మాత్రం ఒళ్ళు పులకరించిపోతుంది. మిస్సమ్మ అలాగే చూస్తూ ఉండిపోతుంది. అమర్ మనసులో మిస్సమ్మ ఇక ఆరు కంటే ఎక్కువనా, మరి మిస్సమ్మ కలగంటుందా? రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకుంటే కామెంట్ చేసి. Thank you for watching.